జగన్, ఎంఆర్ అవకతవకలు, ఓబుళాపురం గనులు కేసులు అసలు నిందితులతో పాటు రాష్ట్ర ఐఏఎస్లకు తలనొప్పిగా మారాయి. వాటిలో ప్రమేయం ఉన్న అధికారుల్ని ఒక్కొక్కరిగా CBI విచారిస్తుండటంతో మిగిలిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
అడ్డగోలు ఉత్తర్వులతో నాటి పెద్దలకు లబ్ధి చేకూర్చిన అధికారులను ఇప్పుడు CBI వెంటాడుతోంది. ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి, ఎంఆర్ కేసులో బీపీ ఆచార్యను విచారించిన CBI జగన్ అక్రమాస్తుల కేసులో అప్పుడు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి శామ్యూల్ని ప్రశ్నించింది. జగన్ సంస్థల్లో పెట్టుబడులు పెట్టిన అనేక కంపెనీలకు ప్రభుత్వం పలు రకాల రాయితీలు ఇచ్చింది. భూముల కేటాయింపు, అనుమతులు ఇవ్వడం లాంటి అనేక అంశాల్లో ప్రభుత్వం మితిమీరిన ఉదారత ప్రదర్శించినట్టు CBI గుర్తించింది. జగన్ అక్రమాస్తులు, ఎంఆర్, OMC ఈ మూడు కేసుల్లోనూ నిబంధనల ఉల్లంఘన, ప్రభుత్వ పెద్దల భరోసాతో అధికారులు పరిధులు దాటి వ్యవహరించినట్టు గుర్తించారు. క్షేత్రస్థాయిలో ఉల్లంఘనలను నిగ్గు తేలుస్తూనే వాటితో సంబంధం ఉన్న అధికారులను దర్యాప్తు సంస్థ విచారిస్తోంది. OMC లీజుల కేటాయింపులో అవకతవకలకు బాధ్యులని భావిస్తున్న ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి చుట్టూ CBI ఉచ్చు బిగించింది. తొలుత ఆమెను సాక్షిగా విచారించి తర్వాత నిందితురాలుగా చేర్చింది. అరెస్ట్ చేసే అంశాన్ని తోసిపుచ్చడం లేదు. ఇదే కేసులో ఏపీఎండీసీ మాజీ ఎండీ రాజగోపాల్ కూడా కీలక నిందితుడిగా ఉన్నారు. వారం పాటు ఆయన్ని ప్రశ్నించిన అధికారులు ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎంఆర్ అవకతవకల్లో అడ్డంగా దొరికిపోయిన బీపీ ఆచార్య ఈ కేసులో మొదటి నిందితుడిగా ఉన్నారు. ఆయన్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు. ఎంఆర్ కేసులోనే ఏపీఐఐసీ మాజీ ఎండీ, ప్రస్తుత తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యంను CBI అధికారులు ఇప్పటికే ప్రశ్నించారు. వ్యాన్పిక్ సంస్థకు 15,000 ఎకరాల కేటాయింపుపై CBI అధికారులు అప్పుడు రెవెన్యూ ముఖ్య కార్యదర్శి శామ్యూల్ను శనివారం విచారించారు. జగన్ సంస్థల్లో నిమ్మగడ్డ ప్రసాద్ సంస్థలు వందల కోట్లలో పెట్టుబడులు పెట్టాయి. భూముల కేటాయింపులకు ప్రతిఫలంగానే ఇదంతా జరిగినట్లు దర్యాప్తు సంస్థ భావిస్తోంది. జగన్ అక్రమాస్తుల కేసుకు బలం చేకూరేలా ప్రభుత్వం నుంచి లబ్ధి పొంది ప్రతిఫలంగా పెట్టుబడులు పెట్టిన అంశాన్ని నిరూపించేందుకు కసరత్తు చేస్తోంది. జగన్ కేసులో మరికొందరు ఐఏఎస్ల జాబితా CBI వద్ద ఉన్నట్టు సమాచారం. వ్యాన్పిక్కు విపరీతమైన మినహాయింపులు ఇచ్చిన విషయాన్ని నిగ్గు తేల్చేందుకు పలువురు ఐఏఎస్లను ప్రశ్నించవచ్చని తెలుస్తోంది. వ్యాన్పిక్తో పాటు మరికొన్ని సంస్థలకు భూముల కేటాయింపుల ఉత్తర్వులు ఇచ్చిన మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ అధికారులను ప్రశ్నించే అవకాశం ఉంది. రైల్వే సర్వీసుల నుంచి డెప్యుటేషన్పై వచ్చి వ్యాన్పిక్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన మరో అధికారి ప్రమేయంపైన ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. ఉత్తర్వుల జారీలో ప్రభుత్వ పెద్దల ఒత్తిడి ఉందా అనే కోణంలో విచారిస్తున్న CBI ఉల్లంఘనల ఆధారాలు సేకరించింది. ఎవరి ఒత్తిడి లేదని సమాధానం చెప్తే నిబంధనల ఉల్లంఘన ఎందుకు జరిగిందని ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. అనవసరంగా ఎవరిని వేధించే ఉద్దేశం లేదంటున్న CBI ఒత్తిడికి తలొగ్గి అధికారులు నిబంధనలు ఉల్లంఘిస్తే నేరమని, అలాంటి వారిని వదలబోమని స్పష్టం చేస్తోంది.